Hi guys, welcome back to our channel Jyothi Nandyal. ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు మీతో ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకుంటాను. మన ఛానల్ కి యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చేసింది. యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే క్రెడిట్ అయిపోయింది. ఎంత పేమెంట్ వచ్చింది, ఏంటి ప్రాసెస్ అనేది నా నెక్స్ట్ వీడియోలో మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఎంత పేమెంట్ వచ్చి ఉండొచ్చు నాకు మీరు గెస్ చేయండి, కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటి అంటే, నా వీడియోస్ కింద చాలా మంది ఎక్కువగా ఈ క్వశ్చన్ అడిగారు, 50 సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ లైవ్ చేయడానికి రావట్లేదు అని చెప్పేసి. ఈరోజు ఈ వీడియో ఈ టాపిక్ గురించే. 50 సబ్స్క్రైబర్స్ ఉంటేనే లైవ్ చేయడానికి వస్తుందా అంటే రాదు. సో మనం ఏం చేయాలి అంటే లైవ్ ఫ్యూచర్ ని యాక్టివేట్ చేసుకోవాలి. ఈ వీడియోలో లైవ్ ఫ్యూచర్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటే మనం హారిజెంటల్ లైవ్ పెట్టుకోవచ్చు, లైవ్ లోకి వచ్చే వాచ్ టైం యాడ్ అవుతుందా యాడ్ అవ్వదా, ఐడి వెరిఫికేషన్ ఎలా చేసుకోవాలి, ఇలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఇస్తాను. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. ఈ మధ్య ఎవ్వరు కూడా లైక్ చేయట్లేదు, సో ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్ గా కమెంట్స్ పెడుతూ ఉన్న వాళ్ళ ఛానల్స్ అయితే నేను ప్రమోట్ చేస్తూ వస్తున్నాను. నేను ప్రమోట్ చేస్తేనే మీకు వందల వ్యూస్ వస్తాయా అంటే నేనైతే ఏం చెప్తాను అంటే, నా వంతు సపోర్ట్ అయితే నేను ఇస్తున్నాను మీకు. మీ కంటెంట్ కింద బాగుంటే, మీరు మంచి వీడియోస్ చేస్తున్నట్లయితే జనాలు, ఆడియన్స్ కూడా మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఓకేనా? లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో చూసిన తర్వాత ఇంత సింపుల్ అని చెప్పేసి మీరే అంటారు. 50 సబ్స్క్రైబర్స్ అయిపోయారు, ఇంకా లైవ్ లో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఓపెన్ చేయగానే మీకైతే ఇలా కనిపిస్తుంటుంది కదా, క్రియేట్ ఈ షార్ట్స్ అండ్ అలాగే లర్న్ మోర్ అని చెప్పేసి. లర్న్ మోర్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు create live stream on mobile అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మన ఛానల్లో మనం లైవ్ స్టార్ట్ చేయాలంటే మన ఛానల్ కి ఖచ్చితంగా 50 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉండాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఏం లేకుంటేనే మన ఛానల్ కి అప్పుడు లైవ్ ఫ్యూచర్ అనేది యాక్టివేట్ అవుతుంది. థర్డ్ పాయింట్ వచ్చేసి టు వెరిఫై your channel. మన ఛానల్ కి మనం వీడియో వెరిఫికేషన్ లేదా ఐడి వెరిఫికేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత 24 అవర్స్ లేదా 48 అవర్స్ అనేది టైం తీసుకుంటుంది. అప్పుడు మనకి లైవ్ ఫ్యూచర్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఓకే, ఇప్పుడైతే లైవ్ ఫ్యూచర్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలనేది చెప్తాను చూడండి. ఒక సిస్టర్ అయితే నన్ను ఇన్స్టాలో కాంటాక్ట్ అయ్యారనమాట. సో లైవ్ ఫ్యూచర్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలి చెప్పండి సిస్టర్ అని చెప్పేసి తనకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. అలా ఇండివిజువల్ గా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా, అందుకనేసి తన దగ్గర నుంచి ఫుటేజ్ అనేది కలెక్ట్ చేశాను. వీడియో చేసి పెడితే అందరికీ హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ మీకు పక్కన వీడియో అనేది యాడ్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత మీ వైటీ స్టూడియోతో లాగిన్ అవ్వండి. క్రోమ్ లో వైటీ స్టూడియో అని సెర్చ్ చేసి వైటీ స్టూడియోతో లాగిన్ అవ్వండి. సో వైటీ స్టూడియో మీద లాగిన్ అయిన తర్వాత మనకి మన ఛానల్ డాష్ బోర్డ్ అనేది కనిపిస్తుంది.
సో ఛానల్ డాష్ బోర్డ్ కనిపిస్తుంది కదా, కింద లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ మీకు సెట్టింగ్ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మీకు కొన్ని ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి, జనరల్ అండ్ అలాగే ఛానల్ ఇలా అని చెప్పేసి. అక్కడ మీరు సెకండ్ ఆప్షన్ ఛానల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ సైడ్ కి బేసిక్ ఇన్ఫో అండ్ అలాగే అడ్వాన్స్డ్ సెట్టింగ్స్, ఫ్యూచర్ ఎలిజిబిలిటీ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. థర్డ్ ఆప్షన్ ఫ్యూచర్ ఎలిజిబిలిటీని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ 3 ఆప్షన్స్ కనిపిస్తాయి. సో అక్కడ మళ్ళీ మీరు థర్డ్ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోండి, అడ్వాన్స్డ్ ఫ్యూచర్స్ అని చెప్పేసి. అడ్వాన్స్డ్ ఫ్యూచర్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ వీడియో వెరిఫికేషన్ అండ్ అలాగే వ్యాలిడ్ ఐడి, ఛానల్ హిస్టరీ అని చెప్పేసి కనిపిస్తుంది కదా. సో నేను తన దగ్గర నుంచి కలెక్ట్ చేశా అని చెప్పాను కదా. సో తను ఆల్రెడీ వీడియో వెరిఫికేషన్ చేసింది కాబట్టి మనకు టిక్ మార్క్ అనేది కనిపిస్తుంది. సో ఇప్పుడు మీరు సపోజ్ వీడియో వెరిఫికేషన్ చేయాలి అనుకుంటున్నారు అనుకోండి, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు వీడియో వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. వీడియో వెరిఫికేషన్ ఎలా చేయాలి అంటే యూట్యూబ్ మనకి కొన్ని డైరెక్షన్స్ అనేది చెప్తుంది. ఒక 10 సెకండ్ వీడియో మనం ఇవ్వాల్సి ఉంటుంది. యూట్యూబ్ చెప్పినట్లు యూట్యూబ్ డైరెక్షన్స్ మనం ఫాలో అవుతూ వీడియో అనేది తీయాల్సి ఉంటుంది. సో అక్కడ ఇలా మన హెడ్ ని లెఫ్ట్ సైడ్ మూవ్ చేయండి, రైట్ సైడ్ మూవ్ చేయండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. సో ఆ డైరెక్షన్స్ మనం ఫాలో అవుతూ మనం వీడియో అనేది ఇవ్వాల్సి ఉంటుంది. వీడియో రికార్డ్ చేసేటప్పుడు మనం బ్యాక్ సైడ్ అనేది ఎవరు లేకుండా చూసుకోండి. వీడియో చేసేటప్పుడు ఓన్లీ మన ఫేస్ మాత్రమే ఉండాలి. అండ్ ఇంకోటి మంచి లైటింగ్ లో మీరు వీడియో వెరిఫికేషన్ అనేది చేసుకోండి, ఓకేనా? సో లేదు వ్యాలిడ్ ఐడి ఏదైనా ఇవ్వాలి అని రెండిట్లో ఏదైనా ఒకటి చేస్తే సరిపోతుంది అనమాట. వ్యాలిడ్ ఐడి క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసినట్లయితే మీరు ఏదన్నా ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కార్డ్ కానీ, ఆధార్ కార్డ్ ఇలా ఏదో ఒకటి ఇవ్వచ్చు. బట్ అక్కడ మీరు ఐడి ఇచ్చేటప్పుడు ఫోటో నీట్ గా తీయండి, ఎడ్జెస్ కూడా కవర్ అవ్వాలి అనమాట. ఫోటో కూడా మంచి లైటింగ్ లో ఉన్నప్పుడు తీయండి, అక్షరాలు కూడా నీట్ గా ఉండేలాగా చూసుకోండి. అలా మీరు ఫోటో తీసి మీరు ఐడి కూడా ఇవ్వచ్చు అనమాట. సో క్లియరా? ఇలా మీరు లైవ్ ఫీచర్ అనేది యాక్టివేట్ చేసుకోండి. ఇంకో క్వశ్చన్ చాలా మంది అయితే అడిగారు, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉంటే మనం హారిజెంటల్ లైవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. 1000 సబ్స్క్రైబర్స్ ఉన్నట్లయితే మన ఛానల్ కి అప్పుడు మనం హారిజెంటల్ లైవ్ అనేది పెట్టుకోవచ్చు. ఇంకోటి లైవ్ ఫ్యూచర్ అంతా మనం ఇలా చేసాము అయినా కూడా ఎనబుల్ కాలేదు అని చెప్పేసి కొంతమంది అడిగారు. సో ఇక్కడ ఏంటి అంటే 90 డేస్ లో మనకి కమ్యూనిటీ గైడ్ లైన్స్ ప్రకారం ఎటువంటి స్ట్రైక్స్ ఏవి మన ఛానల్ కి లేకపోతే లైవ్ ఫ్యూచర్ అనేది యాక్టివేట్ అవుతుంది. సో అక్కడ మనం వ్యాలిడ్ ఐడి అండ్ అలాగే వీడియో వెరిఫికేషన్ చేసి వదులుతాం కదా. సో అది సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అని చెప్పేసి మనకు మెయిల్ రావటం జరుగుతుంది 24 అవర్స్ లో లేదా 48 అవర్స్ లో. సో రాలేదని చెప్పేసి కంగారు పడకండి, వస్తుంది. ఫెయిల్ అయిందా పాస్ అయిందా అని చెప్పేసి మనకు మెయిల్ రావటం జరుగుతుంది. సో సింపుల్ గైస్, ఇంతే. సో ఓకేనా? సో మీరు లైవ్ చేయడానికి ఏమీ భయపడకండి, హ్యాపీగా లైవ్ చేసుకోండి లైవ్ ఫ్యూచర్ యాక్టివేట్ అయిన తర్వాత. సో అర్థమైంది అని చెప్పేసి అనుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది, యూజ్ అవుతుంది అని చెప్పినట్లయితే సో ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.